హాయ్ అండి, ఐరన్ కళాయి తీసుకుని ఫోర్ ఇయర్స్ అవుతుంది. షిరిడి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను, కానీ ఒక్కసారి కూడా దీన్ని యూజ్ చేయలేదు. ఇవాళ ఎలాగో క్రిస్మస్ కదా అని దీంట్లో రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం రవ్వ కేసరిని పాలతో అయితే చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందనేది వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. అసలు విషయం ఏంటంటే, నేను మీషోలో డ్రై ఫ్రూట్స్ కట్టర్ అయితే ఆర్డర్ చేశాను. అది వచ్చే టయానికి మక్క వాళ్ళ బాబు నా దగ్గరే ఉన్నాడు. వాడికి ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. వాడిని బిట్టు అని పిలుస్తాము. అది ఇద్దరం కలిసి ఓపెన్ చేసి చూసి, ఇది చిన్నానికి తెలియకుండా ఆర్డర్ చేశాను బిట్టు, చిన్నానికి చెప్పొద్దు, చిన్నానికి చెప్తే నన్ను తిడతాడు అని చెప్తే, వాడు నన్ను తిట్టించడం కోసం పొద్దునుంచి సాయంకాలం దాకా వాళ్ళ చిన్నాన్న కోసం వెయిట్ చేసి వాళ్ళ చిన్నాన్న రాగానే ఆ విషయం అయితే చెప్పేశాడు. వాళ్ళ చిన్నాన్న నన్ను ఏం అనలేదు అనుకోండి, అది వేరే విషయము. కానీ ఆ కట్టర్ చూసిన ప్రతిసారి కూడా నాకు అదే గుర్తొచ్చి నవ్వొస్తూ ఉంటుంది. పాలతో రవ్వ కేసరి అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. Bye bye.